తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
మూవీ ఎలా ఉంది?
బాగానే ఉందన్న.
యాడ్ చేశారంట, సీన్స్ యాడ్ చేశారంట కదా.
అది ఒక సీన్ డిలీట్ చేశారు, మళ్ళీ యాడ్ చేశారని చెప్పారు కదా. అది మన అది ఓల్డ్ ప్రభాస్ అది ఆ సీన్ యాడ్ చేశారు, చాలా బాగుంది.
బాగుందా?
బాగుంది.
బయట నెగిటివ్ టాక్ చెప్పే వాళ్ళకి ఏం చెప్తారు?
నెగిటివ్ టాక్స్ అంటూ ఏం లేవు. కొంచెం సినిమా ఇంకా కొంచెం స్టార్టింగ్ లో కొంచెం స్లోగా వెళ్ళింది, క్లైమాక్స్ లో చాలా బాగుంది.
బాగుంది.
సినిమా బాగుంది, బాగుంది. ప్రభాస్ బాగా ట్రై చేస్తాడు, యాక్టింగ్ సూపర్ ఉంది. ఇంకొంచెం కాన్సన్ట్రేట్ చేసే సినిమా హైలైట్ ఉంటుంది. తమన్ బాగా కొట్టాడు మ్యూజిక్. ఎక్స్ట్రా సీన్స్ యాడ్ చేశారు, చాలా బాగుంది సినిమా. నెగిటివ్ టాక్స్ పట్టించుకోకుండా ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని పోండి, సూపర్ ఉంది సినిమా.
సినిమా ఎట్లుంది చెప్పురా?
ఎలా అనిపిస్తుంది?
సూపర్ సూపర్ చెప్పు కన్నా.
చెప్పండి, ఎలా ఉంది?
బాగుంది.
నచ్చిందా?
ప్రభాస్ బాగుండా?
ఎలా ఉన్నాడు ప్రభాస్? ఎలా ఉన్నాడు?
బాగున్నా? సాంగ్స్ బాగున్నాయా? తమన్ బాగా కొట్టిండా? ప్రభాస్ అన్న మంచిగా చేసిన acting.
ఎలా ఉంది? Scenes add
super hit, super hit, మస్తు ఉంది.
సూపర్ ఉందా? ఎలా ఉన్నాడు ప్రభాస్ గారు?
ఏం ముందైతే చూడలేదు మరి, ఇప్పుడైతే బాగానే ఉంది. ఏం యాడ్ చేశారు ఉండొచ్చు మేబీ, ఏం అందరూ యాడ్ చేశారని తెలియదు, ముందు వాళ్ళు అంటున్నారు మరి యాడ్ చేసి.
బాగుందా మూవీ? ఎంత బాగుందా?
ఓకే, కొద్దిగా లాగ్ అనిపించింది బట్ బాగుంది, వెరీ గుడ్.
ప్రభాస్ ఈ యాంగిల్ చూడలేదు కదా?
చూడలేదు.
బాగుంది, చాలా బాగుంది సినిమా.
నచ్చిందా?
చాలా నచ్చింది.
ఎలా ఉంది ప్రభాస్? ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా? మీరు చెప్పండి, ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
మూవీ కొత్త సీన్స్ యాడ్ చేశారంట, ఎలా ఉంది?
చాలా బాగుంది. ఫైట్ బాగుంది.
క్రేజ్ తగ్గలేదు?
ఏం తగ్గలేదు, తగ్గలేదు, మంచిగా.
ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
ఓకే, చూడొచ్చండి.
బాగుందండి, చాలా బాగుంది. ప్రభాస్ ఫ్యాన్స్ బాగుంది, చాలా బాగుంది.
ప్రభాస్ బయటకు వచ్చేసాడు.
అన్ని కలిపి వచ్చేసారండి, బాగుంది.
సినిమా మాత్రం బాగుందన్న, ఎక్సలెంట్ తీసిండు మారుతి. కేక హైలైట్ లుక్స్ ఉన్నాయి.
సీన్స్ యాడ్ చేశారంట కదా సెకండ్ డే.
సీన్స్ యాడ్ చేసిర్రు, 10 నిమిషాలు ఉంది. లాస్ట్ క్లైమాక్స్ మస్తు అదిరిపోయింది సినిమా, ఎక్సలెంట్.
ఎలా ఉందండి మూవీ? ఎలా ఉంది?
యా ఓకే, బాగుంది. ఫస్ట్ పార్ట్ కన్నా సెకండ్ పార్ట్ చాలా డిఫరెంట్ అనిపించింది.
డిఫరెంట్ అనిపించిందా? సో అంటే ఇప్పుడు కొత్త సీన్స్ కూడా యాడ్ చేశారు కదా ప్రభాస్ వి.
యాక్టింగ్ మాత్రం చాలా బాగుంది. కొత్త ప్రభాస్ ని చూపించినట్టు విధిలో ఉంది.
మా జెన్యున్ ఒపీనియన్ అయితే మూవీ చాలా బాగుంది, ఎక్సలెంట్. సాంగ్స్ కానివ్వండి, ప్రభాస్ అన్న క్యారెక్టర్ కానివ్వండి, అన్ని బాగున్నాయి. టోటల్లీ వర్త్ అన్న. మీరు వచ్చి చూడండి, చూసిన తర్వాత మీ ఒపీనియన్ చెప్పండి.
యాక్చువల్లీ మీరు నెగిటివ్ రివ్యూ చూసి మూవీకి వచ్చి బాగుందని చెప్పి.
ఎస్ ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే మేము మా చెల్లికి ప్రభాస్ అంటే చాలా ఇష్టం.
అవునా?
సో మేము వచ్చాను, బాగా ఎంజాయ్ చేసాం.
అమ్మో మామూలుగా లేదు, స్క్రీన్ మీద చూస్తుంటే అసలు గూస్ బంప్స్ వస్తున్నాయి. అబ్బా ప్రభాస్ నా చూసాను అని. ఆయనని ఇంత గ్రేస్ఫుల్ గా ఇంత హ్యాపీగా ఎప్పుడు చూడలేదు, ఏ మూవీలో చూడలేదు, అంతగా నచ్చేసాడు అసలు ప్రభాస్. మస్త్ అంటే మస్తు ఉంది, అంటే రియల్ గా చూసినట్టుంది ఆయనని, రియల్ క్యారెక్టర్ యాక్చువల్ ఆ మూవీలో వాళ్ళ గురించి అంత పద్ధతి అంటే పద్ధతి ప్రభాస్.
Bro.
Hi అన్న.
బ్రో, ఎలా అనిపిస్తుంది మూవీ?
అన్న, మూవీ చాలా బాగుందన్న. సీరియస్లీ చెప్తున్నా, యాజ్ అల్లు అర్జున్ ఫ్యాన్ గా చెప్తున్నా. ఎందుకు బయట నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నా నాకు అర్థమైతలే, కానీ మూవీ అయితే బాగుంది. ప్రభాస్ అన్న అయితే వింటేజ్ లుక్ లా కనిపించిండు, వేరే ఉందంటున్న సినిమా. బయట వాళ్ళు చెప్పింది నమ్మకండి, ఒక్కసారి వచ్చి చూడండి. ప్రభాస్ అన్న అయితే చింపేసిండు యాక్టింగ్.
రివ్యూ చూసి రాకూడదు మనకి.
రివ్యూ చూసి రావద్దు అంటే వాళ్ళు చెప్పింది కాదు, మనం చూసి మనకు అనిపిస్తే చెప్పాలి అంతే. సినిమా అయితే బాగుందన్న, అందరూ వచ్చి చూడండి. ప్రభాస్ పర్సనల్ గా బాగా ఎంజాయ్ చేసిన అన్న కూడా అసలు ఈ లుక్ లా చాలా ఇయర్స్ తర్వాత చూస్తున్నాం మళ్ళా.
ఎంజాయ్ చేసావా?
బాగుంది మూవీ.
డార్లింగ్ లో అన్ని షేడ్స్ చూపించేశాడంట ఈ మూవీలో.
అన్ని షేడ్స్ చూపించేసిండు. అంటే ఇన్ని రోజుల తర్వాత కొంచెం లుక్ చేంజ్ అయింది అది ఇది అన్నారు, కానీ దీంతో కంబ్యాక్ వచ్చేసినట్టే బాగుంది మూవీ అయితే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.